ప్రస్తుతం శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బీసీ టన్నెల్లో జరిగిన పెను ప్రమాదం కేవలం సహాయక చర్యలే కాదు, అత్యవసరమైన సంక్షేమ పరిస్థితులను కూడా ఎదుర్కొంటున్నాయి. నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలం దోమలపెంట సమీపంలో 14వ కిలోమీటర్లో పైకప్పు కూలిన ఈ ఘటనలో దాదాపు 50 మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఈ ప్రమాదం తర్వాత సహాయక బృందాలు అప్రమత్తమై 42 మంది కార్మికులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చిన 8 మంది మాత్రం లోపల చిక్కుకుపోయారు. ఇక ఈ కార్మికుల్లో జేపీ సంస్థకు చెందిన మనోజ్ కుమార్, శ్రీనివాస్ రోజువారీ కార్మికులు, సందీప్ సాహు, అనూజ్ సాహు, అలాగే రాబిన్సన్ సంస్థకు చెందిన ఆపరేటర్లు సన్నీ సింగ్, గుర్దీప్ సింగ్ చేలు కూర్చుని ఉన్నారు. ఇక వీరిని బయటకు తీసుకురావడానికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అపార శ్రమ చేస్తున్నాయి. కానీ టన్నెల్లో బురద, నీటి సమస్యలు, అలాగే 12 కిలోమీటర్ల దూరం మరియు చుట్టూ ఉన్న ప్రమాదకరమైన పరిస్థితులు రెస్క్యూ బృందాలకు పెద్ద అడ్డంకిగా మారాయి. అయితే అసలు సంచలనం రేపుతున్న విషయం ఏంటంటే, ఈ ప్రమాదాన్ని గమనించిన కొంతమంది కార్మికులు తప్పించుకుని ప్రాణాలు కాపాడుకున్నారు. కానీ ఆపై విచారణలో బొత్తి నిర్మాణ సంస్థ నిర్లక్ష్యంగా పనిచేసినట్లు తెలుస్తోంది. ఇక టన్నెల్లో నీటి ఊట రానుండగా కూడా కార్మికులను అక్కడి పని వద్దకు పంపించిన విషయం తీవ్ర కలకలం సృష్టిస్తోంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రమాదం మరింత ప్రమాదకరంగా మారకుండా శరవేగంగా స్పందించి చిక్కుకున్న 8 మందిని కాపాడి సురక్షితంగా బయటకు తీసుకురావాలని కోరుతూ ఈ విషయంపై చర్యలు తీసుకుంటుంది. ఇక హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఘటనా స్థలాన్ని సమీక్షించి పరిస్థితిని మార్చేందుకు సమాలోచనలు ప్రారంభించారు.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? మన కంట్రోల్లో లేని దాని గురించి ఫీల్ చెయ్యకు. ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా! అన్ని బంగారు నగలపై లలితవారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా 1% తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు 5000 రూపీస్ తగ్గింపు ఇద్దాం. నన్ను మర్చిపోయారే, వెండిలో కూడా తగ్గింపు ఇద్దాం. తగ్గింపు ధమాకా!